పెద్దపల్లి జిల్లా పాలకుర్తి మండలం కన్నాల గ్రామంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు తోగారి తిరుపతి ఆధ్వర్యంలో పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ, మంత్రి శ్రీధర్ బాబు, ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. గ్రామస్తుల చిరకాల కోరికైన రైల్వే ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణం కోసం కృషి చేసిన ఎంపీ వంశీకృష్ణకు, మంత్రి శ్రీధర్ బాబుకు గ్రామస్తులు ధన్యవాదాలు తెలిపారు. రైల్వే గేట్ కారణంగా గంటల తరబడి వేచి ఉండాల్సి వస్తుందని, అనారోగ్య బారిన పడిన ప్రజలను మెరుగైన వైద్యం కోసం తరలించడంలో ఆలస్యం కావడంతో అనేక మంది ప్రాణాలు కోల్పోయారని ఆవేదన వ్యక్తం చేశారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం ఓవర్ బ్రిడ్జ్ కోసం కృషి చేసిన ఎంపీ వంశీకృష్ణ, మంత్రి శ్రీధర్ బాబులకు రుణపడి ఉంటామని వారు తెలిపారు.
శ్రీధర్ బాబు గారి నాయకత్వం.
ఆ, ఆ, ఆ.
కాకా వాళ్ళు Welcome by.
వంశీబాబు నాయకత్వం, వంశీబాబు నాయకత్వం. దా ఖలీఫా, తిరుపతి దా.
ఏ ఆటో
తిరుపతి పోయిపోండి.
నా బై
ఏ, మధ్యలో మధ్యలో ఓకే. ఆ, అట్లా
ఎటు చూడు, ఎటు చూడు, అటు చూడా.
తీ, తీ, ఏం కాదు. చేసుకోరు, మీ పని మీరు చేసుకోరు.
రాజ్ కుమార్ సార్, సర్పంచ్ సాబ్ రావు.
స్టార్ట్ అయినా బాగా అన్నీ అయిపోతుంది. అటు ఇటు పూర్తి అయితే ఈ మధ్యలో ఒకటి ఒకటి ఆగుతుంది.
ఫోటోలు పడతానే రవి.
మన కన్నాల గ్రామ పంచాయతీకే కాకుండా రానాపూర్, నాగారం, రేపెల్లవాడ, ఎల్కలపల్లి మరియు రొంపికుంట, ఇటు పోతే ఎఫ్సిఐ గోదావరిఖని, ఇటు పోతే మంథని, ఇటు ఎటింక్లం కాలనీ, ఒక వంద గ్రామాలకు అనుసంధానమైనటువంటి ఈ రైల్వే గేటుకు గత వంద సంవత్సరాల నుంచి ఎన్నో అష్ట కష్టాలు పడితే, ఎంతోమంది చనిపోతే ఇక్కడ గేటు తీయక ఒక ఒక్కొక్కసారి గంటన్నర రెండు గంటలు ఆగాల్సిన పరిస్థితి వచ్చేది. అటువంటిది ఈ ఈ ప్రాంతానికి మన నాయకులు గౌరవ శ్రీధర్ బాబు గారు
ఫోటోలు పడతానే రవి.
మన కన్నాల గ్రామ పంచాయతీకే కాకుండా గ రాణాపూర్, నాగారం, రేపెల్లవాడ, ఎల్కలపల్లి మరియు రొంపికుంట, ఇటు పోతే ఎఫ్సిఐ గోదావరిఖని, ఇటు పోతే మంతిని, ఇటు ఎటింక్లాం కాలనీ, ఒక వంద గ్రామాలకు అనుసంధానమైనటువంటి ఈ రైల్వే గేటుకు గత వంద సంవత్సరాల నుంచి ఎన్నో అష్ట కష్టాలు పడితే, ఎంతోమంది చనిపోతే ఇక్కడ గేటు తీయక ఒక ఒక్కొక్కసారి గంటన్నర రెండు గంటలు ఆగాల్సిన పరిస్థితి వచ్చేది. అటువంటిది ఈ ఈ ప్రాంతానికి మన నాయకులు గౌరవ శ్రీధర్ బాబు గారు మరియు గౌరవ ఎంపీ గారుకి మనం మన గ్రామ సమస్యలనే కాకుండా చుట్టుపక్కల ప్రాంతాలకు సంబంధించిన ఈ సమస్యను వివరించడంతో మొన్న మన రైల్వే సెంట్రల్ నుంచి ఎనభై ఆరు లక్షల ఎనభై ఆరు కోట్ల పన్నెండు లక్షల రూపాయలు శాంక్షన్ చేస్తూ ఒక లెటర్ విడుదల చేయడం అయినది. దానికి కృషి చేసినటువంటి మా గౌరవ మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారికి, మా గౌరవ ఎంపీ పార్లమెంట్ సభ్యులు వంశీకృష్ణ గారికి మా గ్రామం